నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం స్నానం, భగవంతుడికి పవిత్ర జలంతో స్నానం చేయించే విధానం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు తదుపరి దశ వస్త్రం, భగవంతుడికి నూతన వస్త్రయుగ్మం సమర్పించే ఉపచారం. వస్త్రం అంటే ఏమిటి? భగవంతుడు స్నానం చేసిన తర్వాత ఆయనకు కొత్త శుభ్రమైన పవిత్రమైన వస్త్రాలను సమర్పించడం, అదే వస్త్ర ఉపచారం. ఇది శుభ్రం, పవిత్రత, అలంకారం, గౌరవం అనే నాలుగు భావాల ప్రతీక. మన ఇంటికి ప్రత్యేక అతిథి వచ్చినప్పుడు స్నానం చేసిన తర్వాత కొత్త దుస్తులు పెట్టినట్లే పూజలో కూడా దేవుణ్ణి అదే గౌరవంగా అలంకరిస్తాం. వస్త్ర సమర్పణ మంత్రం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ శ్రీ గణపతి, స్నానం అనంతరం ధరించుటకు ఈ నూతన వస్త్రయుగ్మాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను అని అర్థం. ఇతర దేవతల కొరకు మీరు ఏ దేవునికి Shodashopachara పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి నూతన వస్త్రయుగ్మం సమర్పయామి అని స్మరించాలి. దూది తీసుకుని దానికి పసుపు రాసి వస్త్రయుగ్మంగా భావించి భగవంతుడి దగ్గర ఉంచాలి. ఒకవేళ దూది లేకపోతే ఉద్ధరణిలో నీరుని వస్త్రముగా భావించి ఆ నీటిని భగవంతుని దగ్గర ఉంచాలి. వస్త్రం లేదా నీరు దేవుని దగ్గర వేయాలి, లేకపోతే దేవునికి చూపించి పక్కన ఉంచాలి. ప్రభు, మీరు ఈ నూతన వస్త్రాలను ధరించి దివ్యంగా అలంకరించబడి ఉన్నారు అని భావించాలి. వస్త్రధారణ అనంతరం ఆచమనీయం. వస్త్రాలు ధరించిన భగవంతుడు కొద్దిగా అలసిపోయినట్లు భావించి ఆయనకు త్రాగుటకు నీరు సమర్పిస్తాం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః వస్త్రయుగ్మానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇలా Shodashopachara పూజలో ఏడవ దశ వస్త్ర సమర్పణం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది యజ్ఞోపవీతం, భగవంతుడికి పవిత్ర యజ్ఞోపవీతం సమర్పణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కోసం Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.